లంచ్ బాక్స్ పట్టుకుని బయటకొచ్చిన అనామికకి సంచి పట్టుకుని నిలబడ్డ అత్తగారు శారద కనపడింది.
అత్తయ్యా, మీరింకా వెళ్ళలేదా? నేను కాదు కోళ్ళ, నువ్వెళ్తే పిల్లలు సంతోషపడతారు. ఎప్పుడు చూడు నేనే వెళ్ళి హాస్టల్లో ఉన్న మనవడు హరీష్ని, మనవరాలు భవ్యని చూసొస్తున్నాను కదా. ఈసారి నువ్వెళ్ళి చూసిరా కోళ్ళ. అత్తయ్య, హాస్టల్కి వెళ్ళి పిల్లల్ని చూసేంత టైము నాకెక్కడుంది చెప్పండి. అది కాదు కోళ్ళ, నేను వెళ్ళినప్పుడల్లా నానమ్మ మమ్మల్ని చూడ్డానికి ఎప్పుడు నువ్వే వస్తావు, మమ్మీ ఎందుకు రాదు, మాకు మమ్మీని చూడాలనుంది నానమ్మ అని ఎంత బాధగా అడుగుతారో తెలుసా కోళ్ళ. నాకు మాత్రం నా పిల్లల్ని చూడలేకపోతున్నాననే బాధ ఉండదా అత్తయ్య చెప్పండి? కానీ పరిస్థితులు నన్ను ఇంటి దగ్గర లేదా మన క్యారెట్ షాప్ దగ్గర కట్టేస్తున్నాయి అంతే. అది కాదు కోళ్ళ. అత్తయ్య, మాట్లాడుకుంటూ ఇక్కడే ఉంటే అక్కడ మీకు బస్సు మిస్ అవుతుంది, ఇక్కడ నాకు క్యారెట్ వ్యాపారం దెబ్బతింటుంది. ఇప్పుడు వెళ్ళండి, నేను మరొకసారి వెళ్తానులే. వాళ్ళ కోసం నువ్వు రావాలని పిల్లలు ఎంతలా ఆరాటపడుతున్నారో తెలుసా నీకు? అత్తయ్య, ఇక్కడ నేనింతలా కష్టపడుతున్నది వాళ్ళ జీవితం బావుండాలనే కదా. ముందు మీరు వెళ్ళండి అత్తయ్య, వెళ్ళి ఇంటికి తీసుకుని రండి. రెండు రోజులు పిల్లలు ఇంట్లో ఉంటారు. ఆ రెండు రోజులు నువ్వు వాళ్ళతోనే ఉండాలి కోళ్ళ. సరే అత్తయ్య, వెళ్ళండి. వెళ్ళి హాస్టల్లో ఉంటున్న హరీషు భవ్యలని తీసుకుని రండి.
అని anamika ఇంటి నుంచి బయలుదేరింది. శారద బస్టాండ్కి వెళ్ళింది. anamika కూరగాయల మార్కెట్లో ఉన్న తన క్యారెట్ షాప్ని తెరిచి కౌంటర్ మీద కూర్చుంది. క్యారెట్ కోసం వస్తున్న వాళ్ళకి క్యారెట్ని అమ్ముతూ డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. శారద బస్సులో జర్నీ చేస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే తండ్రి ప్రసాదు, కొడుకు రమేషు ఒక చెట్టు కింద కూర్చొని పనికిరాని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. శారద ప్రభుత్వ బాయ్స్ హాస్టల్ దగ్గరికి వెళ్ళింది. హాస్టళ్ల నుంచి హరీష్ వచ్చాడు.
ఎలాగున్నావు మనవడా? మళ్ళీ నువ్వే వచ్చావా నానమ్మా? మమ్మీ రానని చెప్పిందా? రానని చెప్పలేదు మనవడా, మిమ్మల్ని ఇంటికి తీసుకురమ్మని చెప్పింది.
అని శారద చెప్పగానే హరీష్ ఎంతో సంతోషపడ్డాడు.
అయితే లోపలికి రాననమ్మా, వాటితో మాట్లాడేసి పర్మిషన్ తీసుకో. సర్లే మనవడా, పద.
అని శారద లోపలికి వెళ్తూ anamika క్యారెట్ని అమ్ముతూ ఉంటుంది మరోపక్క.
ఇంకొక పది కిలోల క్యారెట్ మిగిలింది. ఇది కూడా అమ్ముడుపోతే ఇక ఇంటికి వెళ్ళి పిల్లల కోసం ఏమైనా చెయ్యొచ్చు
అని అనుకుంటూ ఉంటుంది. శారద హరీష్ని హాస్టల్ నుంచి తీసుకుని బయటకొచ్చింది.
నానమ్మ, ఇప్పుడు మనం చెల్లి వాళ్ళ హాస్టల్ దగ్గరికి వెళ్తున్నామా? అవునరా మానవడా, అది నిన్ను చూసి ఎంత సంతోషపడుద్దో
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ భవ్య ఉంటున్న హాస్టల్కి వెళ్తారు. భవ్య బయటకొచ్చి తన అన్నయ్యని చూసి చాలా సంతోషపడుతుంది.
అన్నయ్య వచ్చావా?
అని కన్నీళ్లు పెట్టుకుంది.
ఏడవకు చెల్లి, మనం మన ఇంటికి వెళ్తున్నాం. మమ్మీ మనల్ని తీసుకుని రమ్మని చెప్పిందని నానమ్మ చెప్పింది. నువ్వు చెప్పు నానమ్మ.
అవునే మానవరాల, మిమ్మల్నే మీ అమ్మ తీసుకురమ్మని చెప్పింది. అయితే వెళ్దాం నానమ్మ, నువ్వొచ్చి. పద మానవడా, నువ్విక్కడే ఉండు, నేను చెల్లితో లోపలికెళ్ళి మాట్లాడొత్తాను. సరే నానమ్మ
అని చెప్పగానే శారద, భవ్య ఇద్దరూ కలిసి గర్ల్స్ హాస్టల్ లోపలికి వెళ్తారు. హరీషు బయట ఉంటాడు. సమయం అలా గడుస్తూ ఉంటుంది. ఇంట్లో మిగిలిన ఐదు కిలోల క్యారెట్ని చూస్తున్న పేదకోడలు anamika దగ్గరికి అత్తగారు శారద హాస్టల్ నుంచి పిల్లల్ని తీసుకుని వచ్చింది.
కోళ్ళ పిల్లల్ని హాస్టల్ నుంచి తీసుకొచ్చాను. అయితే పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టండి అత్తయ్య. అప్పటినుంచి నువ్వేం చేస్తున్నావే, నన్ను చేసి పెట్టమంటున్నావు? నేను మిగిలిపోయిన క్యారెట్లని ఎలా అమ్మాలా అని ఆలోచన చేస్తున్నాను అత్తయ్య. ఎప్పుడు చూడు అమ్మడం కొనడం ఈ రెండేనా కోళ్ళ? హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న పిల్లలు రెండు నెలల తర్వాత ఇంటికి వస్తున్నారు. వాళ్ళ కోసం ఏమైనా చేసి పెట్టాలనే ఆలోచన, ఆతృత కొంచెం కూడా నీలో లేవెందుకు కోళ్ళ? పిల్లల్ని చూసుకోవడానికి మీరున్నారు కదా అత్తయ్య. పిల్లల బాధ్యత మీ మీదుంది, ఈ ఇంటి బాధ్యత నా మీదుంది. కానీ అమ్మ, రోజు హాస్టల్లో పెట్టే రుచి పచి లేని టిఫిన్, లంచ్, స్నాక్స్, డిన్నరు తినలేకపోతున్నాం. ఇప్పుడు నీ దగ్గరకు వచ్చాం కదా మమ్మీ, ఈ ఒక్క పూటైనా నువ్వు మా కోసమని ఏదైనా కమ్మగా చేసి పెట్టొచ్చు కదా. అవును మమ్మీ, మా కోసం ఏదైనా చేసి పెట్టు. మేమిక్కడే మీతో పాటు ఉంటూ రోజు ఇది చేయి మమ్మీ, అది చేయి మమ్మీ అని అడగడం లేదు కదా అమ్మా. ఏదో ఇలా వచ్చినప్పుడు మాత్రం అడుగుతాం. ఇప్పుడు కూడా నువ్వు చేసి పెట్టకుండా ఉంటే ఎలా మమ్మీ? అప్పుడు మాకు ఇంటికి రావాలనిపించదు కదా. నిజం చెప్పనా కోళ్ళ, నేను కూడా హాస్టల్ వంటలు తిన్నా, నాకు నచ్చలా. ఇక పిల్లలకి ఎట్ట నచ్చితే చెప్పు. ఇష్టం లేకపోయినా మా అమ్మ మా కోసం ఎంతో కష్టపడుతూ సంపాదిస్తుందని అట్టాగే తింటున్నారమ్మ పిల్లలు
అని శారద చెప్పగానే anamika పిల్లల మీద జాలి కలుగుతుంది. నవ్వుతూ ఇలా అంటుంది.
సరే పిల్లలు, మీకోసం ఈ పూట వేడివేడిగా కమ్మగా చేసి పెడతాను. ఏం కావాలో చెప్పండి, నచ్చింది అడగండి. ఈ పూట మీ ఇష్టం, మీరేది అడిగినా చేసి పెడతాను. చెప్పండి, ఇంతకి మీకేం కావాలి
అని అడగ్గానే హరీషు, భవ్య ఇద్దరూ సంతోషపడతారు.
నిజమా మమ్మీ, మేము అడిగింది చేసి పెడతావా? అవును బాబు, మీరు అడిగింది చేసి పెడతాను. చెప్పండి, ఏం చేయమంటారు? నేనింకా నమ్మలేకపోతున్నాను, మా అమ్మ మాతో ఇలా మాట్లాడి ఎన్ని రోజులైందో తెలుసా నానమ్మా? మీ మమ్మీ మీరు తిరిగి హాస్టల్కి వెళ్లే వరకు ఇట్టాగే నవ్వుతా సరదాగా మీతో ఉంటది పిల్లలు. తొందరగా చెప్పండి, చీకటి పడుతున్న కొద్దీ చలి పెరుగుతా ఉంటది. అసలే చలికాలం, ఏమైనా సరుకులు తెచ్చుకునేది ఉంటే ఇప్పుడు నా కోడల పిల్లలు తెచ్చుకుంటది. చల్లో నా కోడల్ని ఇబ్బంది పెడితే నేను ఒప్పుకోను. నానమ్మ, ఆలోచిస్తుంటే అన్నీ తినాలనిపిస్తుంది, కానీ ఇప్పటికిప్పుడు ఏం తినాలో అర్థం అవడం లేదు.
మనవరాలా, నువ్వు చెప్పవే, ఏం తింటారు? నేను కూడా ఏమీ చెప్పలేకపోతున్నాను నానమ్మా. కోళ్ళ, పిల్లలు వచ్చిన సంతోషంలో నువ్వే ఏదో ఒకటి ఆలోచించి చేసి పట్టుకు రాకూడదు, మేం తినేస్తాం. ఏమంటారు పిల్లలు? అంతే నానమ్మ. మమ్మీ, నానమ్మ చెప్పినట్టుగా మా కోసం ఏదైనా చెయ్యి మమ్మీ. మేము ఎలాగో టూ డేస్ ఉంటాం కాబట్టి మాకు కావలసినవి తర్వాత చెప్తాం. సర్లే పిల్లలు
అని పిల్లల కోసం ఏం చెయ్యాలా అని anamika ఆలోచిస్తూ ఉండగా క్యారెట్లు కనిపిస్తాయి. అప్పుడు అనామికకి carrot halwa చేసి పెడితే బావుంటుందనే ఆలోచన తడుతుంది. వెంటనే సంబరపడుతూ,
అత్తయ్య, పిల్లలు మనందరి కోసం carrot halwa చేస్తాను, సరేనా? వావ్ మమ్మీ, క్యారెట్ హల్వానా? చెయ్యి చెయ్యి మమ్మీ, నీ చేత్తో ఏం చేసినా బాగుంటుంది మమ్మీ. సరే పిల్లలు, మీరు నానమ్మతో కబుర్లు చెప్పుకుంటూ ఉండండి, నేను మీకోసం వేడివేడిగా carrot halwa చేస్తాను. ఇంకా అక్కడెక్కడ కూర్చొని మాట్లాడుకోవడం ఎందుకు వాళ్ళ? పిల్లలు క్యారెట్ ముక్కలు కడిగి నాకెత్తారు, నేను తుడిచి మెత్తగా తురిమి నీకెత్తాను. నువ్వు పొయ్యి దగ్గర కూర్చొని వేడివేడిగా carrot halwa చేసేరాదు, అప్పుడు మాకు కూడా చలి పెట్టదు కదా నానమ్మా. అవును మనవరాలా.
అలా ఇంట్లో అందరూ మాట్లాడుకుంటూ carrot halwa తయారు చేస్తూ ఉంటారు. చీకటి పడింది. చలికాలం కావటంతో సన్నగా మంచు పడుతూ ఉంటుంది. రమేషు ప్రసాద్ ఇద్దరూ వణుకుతూ ఇంటికి వెళ్తూ ఉంటారు. బాబు రమేషు, ఇప్పుడు మనం ఇంటికెళ్ళాక అత్తాకోడలిద్దరూ మనం ఈరోజు ఏం పనికెళ్ళామా అని అడుగుతారు. ఏమని సమాధానం చెప్దాం? రోజూ చెప్పే సమాధానమేనన్నా. పని కోసం కూలీల అడ్డా మీదకు వెళ్ళాం, కానీ ఎవరూ మమ్మల్ని పనిలోకి తీసుకెళ్ళలేదు. అందుకు తప్పు మాది కాదు కదా అని వాదించటమేనన్నా. పద, ఇల్లు కూడా దగ్గరికి వచ్చేసింది అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఇంట్లోకి వచ్చారు. ఇంట్లో పిల్లలు కనిపించారు. పిల్లలు కూడా రమేషు ప్రసాద్ని చూసి ఎంతో సంతోషపడతారు.
తాతయ్య,
బాబు హరీషు, ఎన్ని రోజులకి కనిపించారా పిల్లలు మీరు?
నాన్న.
అమ్మా భవ్య అంటూ ప్రేమగా కూతుర్ని ఎత్తుకుంటాడు రమేషు. భవ్య కూడా చాలా సంతోషపడుతుంది. పిల్లల ముందు అడిగితే బాగోదని అత్తాకోడలిద్దరూ మౌనంగా ఉంటారు. anamika, పిల్లలొచ్చిన తర్వాత వాళ్ళకి ఇష్టమైన carrot halwa చేయమని చెప్పాను కదా, ఇంకా చేయలేదా?
పిల్లలు ఇంతకు ముందే వచ్చారండి. వాళ్ళతో ఆడుకుంటూ మాట్లాడుకుంటూ మీరు చెప్పిన విషయం మర్చిపోయాం, ఇప్పుడే గుర్తొచ్చింది, అందుకే చేస్తున్నాను. మీరు కూడా పిల్లలతో మాట్లాడండి. పిల్లలు మిమ్మల్ని ఏదో అడగాలని అనుకుంటున్నారు, వాడికి సమాధానం చెప్పండి.
అడగండి పిల్లలు, నన్నేమడగాలనుకుంటున్నారు
నాన్న, మేము హాస్టల్కి వెళ్ళినప్పటి నుంచి అమ్మ రాలేదు, నువ్వు రాలేదు, తాతయ్య కూడా రాలేదు. ఎప్పుడు చూడు నానమ్మ మాత్రమే వస్తుంది. ఎందుకు రారు నాన్న?
అని కూతురు భవ్య అడిగిన ప్రశ్నకి ఏమని సమాధానం చెప్పాలో రమేష్కి అర్థం కాలేదు. అయోమయంగా చూస్తూ ఉంటాడు.
చెప్పు నాన్న, చెల్లి అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పు. ఎప్పుడు చూడు నాన్నమ్మ మాత్రమే వస్తుంది, మీరెవరూ రారెందుకని
అని అడుగుతూ ఉండగా anamika అందరికీ కాసేపట్లోనే carrot halwa చేసి తెచ్చింది. పిల్లలు క్యారెట్ హల్వాని చూసి సంతోషపడతారు.
ఇలా చూడండి పిల్లలు, మేము రాలేదంటే ఇక్కడ మీకోసం కష్టపడుతున్నాం. రేపు మీరు పెద్ద పెద్ద చదువులు చదువుకోవడానికి చాలా డబ్బులు కావాలి కదా. సరేలే, ముందు ఈ carrot halwa తిని ఎలా ఉందో చెప్పండి
అని అందరూ ఇంట్లో కూర్చొని వేడివేడిగా carrot halwa తింటూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మట్టి బొమ్మల ప్రదర్శన నిర్వహించే మాధవరావు ఆఫీస్ దగ్గరికి పేద అత్తాకోడళ్ళు శారదా అనామికలు వచ్చారు. తాళం వేసి ఉండటంతో నిరాశగా ముఖాలు చూసుకున్నారు.
కోళ్ళ, ఆ సార్ ఇంకా వచ్చినట్లు లేడు, మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా అత్తయ్య, సార్ని కలిసే వెళ్దాం. ఒకవేళ సార్ రాకపోతే ఈ రోజంత వృధాగా పోతుంది కదమ్మా. అదే సార్ వస్తే మన బాధ విని మనం తయారు చేస్తున్న మట్టి బొమ్మలు నచ్చి ఈసారి మట్టి బొమ్మల ప్రదర్శనలో మనకు అవకాశం ఇవ్వచ్చు కదత్తయ్య. నువ్వు చెప్పేది నిజమే కోళ్ళ. మనం తయారు చేసిన మట్టి బొమ్మల్ని తోపుడు బల్ల మీద పెట్టుకొని కాళ్ళు అరిగేలా తిరిగినా, నోరు నొప్పి వచ్చేలాగా అరిచినా ఎవరు కొంటల్లా. ఈ ఒక్కరోజు ఎక్కడికి పోకుండా ఇక్కడే ఉందాం. ఎట్టాగైనా ఆ సార్ని కలుద్దాం కోళ్ళ. మనం వచ్చిన పనిని పూర్తి చేసుకుని వెళ్దాం. సరే అత్తయ్య.
అని మాట్లాడుకుంటున్న అత్తాకోడళ్ళకి అక్కడ ఖాళీగా కూర్చునే బల్ల ఒకటి కనిపించటంతో వెళ్ళి ఆ బల్ల మీద కూర్చున్నారు. మాధవరావు కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఇక ఇంటి దగ్గర తండ్రి ప్రసాదు, కొడుకు రమేష్ ఇద్దరూ మట్టి తొక్కుతూ ఉంటారు. నాన్న, అమ్మ anamika వెళ్ళిన పని సక్సెస్ అవుతుందంటావా? ఎప్పుడైనా సరే బాబు, ఏ పని చేసినా విజయవంతం అవ్వాలని ఆశించాలి గాని ఇదిగో ఇట్ట అనుమానం పెట్టుకోవద్దు. అత్తాకోడలకి మాధవరావు గురించి తెలిసింది. వెళ్ళి కలిసి మనం చేస్తున్న ఈ మట్టి బొమ్మల గురించి, మనం పడుతున్న కష్టాల గురించి చెప్తారు. ఆ సారికి మనసు గరిగి మనకు అవకాశం ఇస్తే కొంత మేలు జరిగే అవకాశం ఉంటుంది బాబు. ఏ మేలు జరుగుతుందో ఏమో నాన్న, ఈ అత్తాకోడలు ఎలా మాట్లాడతారో ఏమో. మనమే వెళ్ళి మాట్లాడదామంటే మీరు వద్దన్నారు. అమ్మని అనామికాని పంపించారు. వీళ్ళెళ్ళి ఏం మాట్లాడతారు? మన కళ గురించి గొప్పగా మాధవరావు గారికి ఎలా తెలుస్తుంది చెప్పండి? బాబు రమేషు, రోజు మనం ఇంటి దగ్గర ఏం చేస్తాం చెప్పు? మట్టి బొమ్మలకి కావాల్సిన మట్టిని తీసుకొస్తాం, కావాల్సిన నీళ్లు పెట్టి పెడతాం, బొమ్మలకి అవసరమయ్యే మట్టిని మెత్తగా తొక్కుతాం. బొమ్మలు చేస్తున్నప్పుడు అమ్మకు కానీ అనామికకు కానీ అడిగినప్పుడు మట్టి తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తూ ఉంటాం కాదా? ఇక్కడ మట్టితో బొమ్మలు తయారు చేస్తుంది ఎవరు?
ఆ అత్తాకోడలు నాన్న. మరి తయారు చేసిన మట్టి బొమ్మలకు అందమైన రంగులేసేది అత్తాకోడలే. రంగులు వేసిన మట్టి బొమ్మల్ని బజార్లో తీసుకెళ్ళి అమ్మేది అత్తాకోడలే నాన్న. మరి మనకి రెండు పూట్లా వంట చేసి ఉన్నంతలో కమ్మగా భోజనం పెడుతుందెవరు? ఇంకెవరు నాన్న, అత్తాకోడలే. ఇన్ని చేసిన అత్తాకోడలకి ఆ మాధవరావు సార్తో మట్టి బొమ్మల గురించి మాట్లాడడం రాదంటావా బాబు? నాన్న, అత్తాకోడలికి మాట్లాడడం రాదు అని నేను అన్నమాటని వెనక్కి తీసుకుంటున్నాను. ఇలా చూడు బాబు, మీ అమ్మకి ఏం తెలియకపోయినా నా కోడలు అనామికకు అన్నీ తెలుసు. తను కొంతవరకు చదువుకుంది. బయట నుంచి ఎంత మంచి సంబంధాలొచ్చినా నా స్నేహితుడు రాజయ్య స్నేహం కోసం అనామికని నీకిచ్చి పెళ్లి చేశాడు. అబ్బా తెలుసులే నాన్న, ఎన్నిసార్లు ఈ మాట చెప్తావు? మా ఇద్దరిది పదేళ్ల కాపురం, మాకిద్దరు పిల్లలు, ఎన్నో ఖర్చులు, ఎన్నో బాధలు. anamika మన వరకు ఏదీ రానివ్వలేదు. అన్నీ తన అత్తయ్యతో కలిసి తనే చూసుకుంటూ ఇంతవరకు తీసుకొచ్చింది. అయితే ఏం చేయమంటారు నాన్న? ఏమన్నా అంటే చాలు కోడలి గొప్పతనం గురించి ఏదో ఉపన్యాసం చెప్పినట్టు మొదలు పెడతారు అని మట్టి తొక్కటం వదిలిపెట్టి కొంచెం కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రమేష్. ఒక కారొచ్చి మాధవరావు ఆఫీస్ దగ్గర ఆగింది. అది చూసి కూర్చున్న అత్తాకోడలు కాస్త లేచి నిలబడ్డారు. మాధవరావు కారు దిగి అత్తాకోడలను చూశాడు. శారదా అనామికలు చూసి దండం పెట్టారు. మాధవరావు కూడా వినయంగా దండం పెట్టి తన ఆఫీస్లోకి వెళ్ళి కూర్చున్నాడు.
పదా కోళ్ళ, సారెళ్ళి లోపల కూర్చున్నట్టున్నారు కదూ. సార్ పిలిచే వరకు ఆగాలత్తయ్య, పిలిచిన తర్వాత వెళ్దాంలే. వచ్చే వరకు ఓపికతో ఉన్నాం కదా, ఇక పిలిచే వరకు మనం ఓపికతో ఉన్నాము. సర్లే కోళ్ళ.
అని అత్తాకోడలు మాట్లాడుకుంటూ ఉండగా మాధవరావు బెలు నొక్కాడు. అప్పుడు అత్తాకోడలిద్దరూ లోపలికి వెళ్లారు. కూర్చోండి అని చెప్పగానే అత్తాకోడళ్ళు కూర్చున్నారు. చెప్పండి, ఎవరు మీరు? ఎందుకు నా కోసం వచ్చారు? నాతో పనేంటి?
సార్, నా పేరు anamika, ఈవిడ మా అత్తయ్య, పేరు శారద. మేము మట్టి బొమ్మలు చేస్తాం సార్. మట్టి బొమ్మల ప్రదర్శన అనే ప్రకటనని చూశాం సార్.
ఓహో, మీరు ఆ ప్రదర్శనలో మీ మట్టి బొమ్మల్ని పెట్టాలనుకుంటున్నారా?
అవును సారు, ఈ విషయం మీతో మాట్లాడడానికి వచ్చాము. మాకొక అవకాశం ఇవ్వండయ్యా, మా మట్టి బొమ్మల్ని మీ ప్రదర్శనలో పెడతాము.
తప్పకుండా తల్లి, నేను ఈ మట్టి బొమ్మల ప్రదర్శన పెట్టేదే మీలాంటి వాళ్ళకి ఉపయోగపడాలని. ఈ ప్రదర్శనలో మీ మట్టి బొమ్మల్ని చక్కగా పెట్టుకోవచ్చు. కాకపోతే మీరు తయారు చేసిన మట్టి బొమ్మల్ని నేనొక్కసారి చూడాలి. ఇప్పుడు బొమ్మల్ని తీసుకొచ్చారా?
లేదు సార్, అసలు మాకు మాట్లాడే అవకాశం ఇస్తారో లేదోనని ఎంతో కంగారు పడ్డాం సార్. మీరు మా బొమ్మల్ని చూస్తారని తెలుసుంటే చాలా బొమ్మల్ని పట్టుకొచ్చేవాళ్ళం.
మరేం పర్వాలేదు anamika, మీ అడ్రస్ ఇచ్చి వెళ్ళండి, నేను రేపు వస్తాను.
తప్పుగా అనుకోబాకండి సారు, మళ్ళీ ఈ అవకాశం వస్తుందో రాదో తెలీదు. దయచేసి ఇప్పుడే మా ఇంటికి వెళ్తాం, మేము తయారు చేసిన బొమ్మలు చూపిస్తాం. అవును సార్, ఇప్పుడు మీరు ఫ్రీగా ఉంటేనే వెళ్తాం సార్.
సరే, నా కారులోనే వెళ్దాం.
అయ్యో, మీ కారులో వద్దులే సారు, మేము ఆటోలో వస్తాం.
ఆటోలో అయితే ఆలస్యం అవుతుంది తల్లి. మరేం పర్లేదు, నా కారులో వెళ్దాం. మీకేం భయం లేదు. నాకు డ్రైవింగ్ బాగానే వచ్చు. నా మీద ఎలాంటి యాక్సిడెంట్ కేసులు కూడా లేవు అంటూ సరదాగా నవ్వాడు మాధవరావు. అత్తాకోడలు కూడా నవ్వారు. ముగ్గురు కలిసి కారులో బయలుదేరారు. ఒక అరగంట తర్వాత anamika ఇంటికొచ్చారు. ప్రసాదు రమేష్లు కారు వైపు చూస్తూ ఉండగానే అత్తాకోడళ్ళు మాధవరావు కారు దిగారు.
రండి బాబు, మట్టి బొమ్మలు మా ఇంట్లో ఉన్నాయి
అని మాధవరావుని ఇంట్లోకి తీసుకెళ్లారు. తమ భర్తల్ని కూడా పరిచయం చేశారు. ఇంట్లో అందంగా చేసి వరుసగా పేర్చబడిన మట్టి బొమ్మల్ని చూపిస్తారు. మాధవరావు ఆ బొమ్మల్ని చూసి చాలా సంతోషపడతాడు. ఆ మట్టి బొమ్మలు అతనికి చాలా బాగా నచ్చుతాయి. మనసారా అత్తాకోడలని అభినందిస్తాడు. శారదమ్మగారు, నిజం చెప్తున్నాను, మీ మట్టి బొమ్మలు చాలా బావున్నాయి. నేను ఈ మధ్యకాలంలో ఇలాంటి అందమైన సహజ సిద్ధమైన మట్టి బొమ్మలు ఎక్కడా చూడలేదంటే నమ్మండి అని చెప్పగానే అత్తాకోడళ్ళు చాలా సంబరపడతారు. ఆనందంగా ఒకరిని ఒకరు చూసుకుంటారు. మాధవరావు చెప్పిన మాట విని ప్రసాదు రమేష్లు కూడా సంతోషపడతారు. వీటిని నేను నిర్వహించే మట్టి బొమ్మల ప్రదర్శనలో పెట్టుకోవడానికి అనుమతినిస్తున్నాను. కాకపోతే అందుకు కొన్ని నియమాలుంటాయి. మీరిద్దరూ రేపు ఆఫీస్కి రండి. ఒక ఫామ్ ఇస్తాను, అది ఫుల్ చేసి ఇవ్వాలి. మిగతా విషయాలు మనం ఆఫీస్లో మాట్లాడుకుందాం.
తప్పకుండా సార్. మీ మట్టి బొమ్మల ప్రదర్శనలో నా మట్టి బొమ్మలు పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. చాలా సంతోషం. మీరు చెప్పినట్టుగా రేపు తీసుకొచ్చి మాట్లాడతాం. అవును సారు, మీరేవో నియమాలు అంటున్నారు కదా, వాటి గురించి వచ్చి మాట్లాడతాం సారు
అని చెప్పటంతో మాధవరావు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్తాకోడళ్ళు చాలా సంతోషపడతారు.
దేవుడి దయతో మట్టి బొమ్మల ప్రదర్శనలో మనం చేసిన మట్టి బొమ్మలు సగం అమ్ముడు పోయాయి. మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి anamika. అవునత్తయ్య, నేను కూడా అదే అనుకుంటున్నాను. కాకపోతే కొంచెం టెన్షన్గా ఉంది. నీ టెన్షన్ ఎందుకో నాకు అర్థమైందిలే anamika. నువ్వు అనుకుంటున్నట్టు సారోళ్ళు ఎక్కువ మొత్తంలో డబ్బులు తీసుకోకపోవచ్చులే. కాకపోతే సార్ చెప్పినట్టు కొన్ని రూల్స్ ఉంటాయి కదా, వాటినైతే మనం ఖచ్చితంగా అనుసరించాలి అంతే.
అవును కోల్లా, అప్పుడే మనకి అవకాశం ఉంటుంది. మట్టి బొమ్మల ప్రదర్శనలో మనకు చోటుంటుంది. మనతో పాటు చాలామంది ఈ ప్రదర్శనలో పాల్గొంటారు. మట్టి బొమ్మలు తయారు చేస్తుంది మనం మాత్రమే కాదు కదా anamika.
అవునండి, మట్టి బొమ్మల కళని నమ్ముకుని జీవిస్తున్న మన్లాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇలాంటి ప్రదర్శనలో వాళ్ళు కూడా పాల్గొనాలి, మంచి జరగాలి. నీదెంత మంచి మనసమ్మా. ఎవరైనా మనకి మంచి జరగాలని కోరుకుంటారు. నువ్వు మాత్రం అందరికీ మంచి జరగాలని అనుకుంటావు. నిజం చెప్పనా, నేను మాత్రం ఆ మట్టి బొమ్మల ప్రదర్శనలో మన బొమ్మల్ని చాలామంది కొనాలని నేను అనుకుంటున్నాను.
ఆశ ఉండాలి శారదా, కానీ ఇట్టాంటి అత్యాసొద్దు. బతకడం అంటే మనం బతకడం కాదు, మనతో పాటు నలుగురు కూడా బతికేలా చూడ్డం అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున చేసిన కొన్ని మట్టి బొమ్మల్ని తీసుకుని మాధవరావు దగ్గరికి వెళ్లారు. అతనికిచ్చారు. మాధవరావు సంతోషపడ్డాడు. కొన్ని షరతుల గురించి చెప్పి ఒక కాగితం ఇచ్చాడు. అత్తాకోడలు అయోమయంగా చూసుకున్నారు.
ఇందులో మీరు నష్టపోతున్నారని నేను అనుకోవటం లేదు. అలాగని నేను లాభపడతానని చెప్పటం లేదు. ఇక్కడ ప్రదర్శన పెట్టటం వరకు బావుంటుంది. జనాలు చూడ్డానికి వస్తారు, కానీ కొనరు. ఒకవేళ కొన్న రెండు మూడు బొమ్మలు మాత్రమే కొనుక్కొని వెళ్తారు. అలా కొన్న బొమ్మలకొచ్చిన డబ్బుల్ని చూసి ఆ కుటుంబాలు నిరాశపడుతున్నాయి. అందుకే మేము ఈ నిర్ణయానికి వచ్చాం
సార్, మీరు తీసుకున్న నిర్ణయం సరైందే కావచ్చు, కానీ ఇంకొంచెం డబ్బులు పెంచండి సార్. అవును సార్, మీకు నెల నెలా కావాలంటే మట్టి బొమ్మలు నెల నెలా పంపించేస్తాం సార్, మాకు ఆ సమస్య లేదు. మీరు కూడా ఇంత తక్కువ కాకుండా మరొక మాట చెప్పండి సార్.
అని అత్తాకోడలు రిక్వెస్ట్ చేయగా మాధవరావు ఫైనల్ అమౌంట్ చెప్పాడు. అత్తాకోడలు సంతోషపడ్డారు. అగ్రిమెంట్ మీద సంతకం పెట్టారు. మాధవరావు ఇచ్చిన డబ్బులు తీసుకుని ఇంటికెళ్ళి తమ ఆర్థిక సమస్యల్ని తీర్చుకుంటూ, అలా మాధవరావు అడిగినప్పుడల్లా అత్తాకోడళ్ళు మట్టి బొమ్మలు చేయిస్తూ డబ్బులు తీసుకుంటూ తమ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.